ఇక్కడ గైడింగ్ ప్రిన్సిపల్ స్వర్ణాంధ్రప్రదేశ్లో మీరు చూస్తే next month first week release చేస్తాం డాక్యుమెంట్. ఇందులో క్లియర్ కట్గా కొన్ని మోటివ్స్ పెట్టుకున్నాం మనం. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించాలి, స్పీడ్ ఆఫ్ బిజినెస్ పెంచాలని పెట్టుకుంటేనే motive, global attractive manufacturing hub తయారు చేయాలని. ఈస్ట్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్ ఈ సెంట్రల్ లొకేటెడ్, ఎవ్వడికి అడ్వాంటేజ్ లేదు. వెయ్యి కిలోమీటర్లు సీ కోస్ట్ ఉంది. ఇప్పటికే ఆరేడు పోర్ట్లు ఉన్నాయి, ఇంకో నాలుగైదు పోర్ట్లు వస్తాయి, ఒక పది పన్నెండు పోర్ట్లు అవుతాయి. ఎవరైనా ఇంటర్లాండ్ నుంచి సీ కార్గో చేయాలంటే ఇక్కడ రావాల్సిందే. ఆ అడ్వాంటేజ్ను ఉపయోగించుకొని దీన్ని ఒక గ్లోబల్ అట్రాక్టివ్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తయారు చేయాలనుకుంటున్నాం. ప్రోడక్ట్ పర్ఫెక్ట్ వాల్యూ క్రియేషన్ చేయడం, build marquee global Indian brands తయారు చేయాలని. గ్రీన్ ఎనర్జీ హబ్, మీరు నేను ఆ పాలసీ కూడా మీకు చూపిస్తాను, నేను మొన్నే మాట్లాడాను. Solar, wind, pumped energy, carbohydrate, మళ్ళా green hydrogen, downstream industries, we are working in a big way.